Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక two bhk flat అయితే సేల్కి వచ్చిందండి. మనకి లో కాస్ట్లోనే వస్తుందన్నమాట ఈ ఫ్లాట్ అయితే మాత్రం. లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు అండి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే మాత్రం సెకండ్ ఫ్లోర్లోని వెస్ట్ ఫేసింగ్ అయితే మనకి సేల్కి ఉందండి ఫ్లాట్. ఇది గ్రూప్ హౌస్లోని ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్కి అయితే కార్ పార్కింగ్ ఉంది, అలాగే ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. లిఫ్ట్ కూడా మనకి అవైలబుల్గా ఉందన్నమాట. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పది వందల యాభై వస్తుందండి. మనకి ప్లింత్ ఏరియా సుమారుగా అయితే ఒక తొమ్మిది వందల వరకు అయితే ప్లింత్ ఏరియా ఉంటుందండి. ఫ్లాట్కి అయితే ల్యాండ్ షేర్ వచ్చేసి ఇరవై ఆరు గజాలు అయితే ల్యాండ్ ఇస్తున్నారు అనమాట. అలాగే ఈ గ్రూప్ హౌస్ ముందు కూడా రోడ్డు వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట. అలాగే సిమెంట్ రోడ్డు అండి. మనకి ఈ ఫ్లాట్ కాడ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో ఎయిటీ ఫీట్ రోడ్ కూడా ఒకటి ఉందండి. మంచి డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అనమాట ఈ ప్రసాదంపాడు. అలాగే మనకి బల్లెంవారి వీధి వచ్చేసి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ అండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే చాలా చాలా బాగుందండి. మనకి చాలా లో కాస్ట్ లోనే వస్తుంది. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే చాలా స్పేసెస్ గా ఉందండి. మనకి కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ గానే వస్తుంది. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక తొమ్మిది నుంచి పదివేల మధ్యలో అయితే రెంట్ వస్తుందండి. అలాగే వుడ్ వర్క్ కూడా ఉందండి. ఫేసింగ్ అయితే మాత్రం వెస్ట్ ఫేసింగ్ తో అయితే మనకి సేల్కి ఉందండి ఈ ఫ్లాట్ అయితే. మనకి హండ్రెడ్ పర్సెంట్ కూడా లోన్ వస్తుందండి. అంటే మన ఎలిజిబుల్ కనుక సపోర్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కూడా లోన్ వస్తుంది. అలాగే మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. మనకి ఇక్కడ నుంచి ఏలూరు రోడ్డు హైవే వచ్చేసి జస్ట్ ఒక వన్ కేఎం ఉంటుందండి. బల్లివారి వీధి వచ్చేసి త్రీ హండ్రెడ్ మీటర్స్. అలాగే మనకి మెడ్ ప్లస్ ఆపోజిట్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. ఈ లొకేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి కనుక డైరెక్ట్గా వచ్చి ప్లాట్ కనుక విజిట్ చేసి చూసినట్టయితే మీకు బాగా నచ్చుతుందండి. లో కాస్ట్లోనే వస్తుంది మనకి. అలాగే మనకి కిచెన్ ఏరియా కూడా చూడండి, చాలా స్పేసెస్గా ఉంది.
అలాగే బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ అన్నీ కూడా మనకి చాలా స్పేసెస్ కానీ వచ్చినాయండి. మీరైతే మిస్ చేసుకోవద్దండి. ఎందుకనంటే ఈ ఫ్లాటు ఈ కాస్ట్లో మనకి అన్నీ ఉన్నాయి. అంటే మనకి కార్ పార్కింగ్ ఉంది, వుడ్ వర్క్ ఉంది, ప్లాన్ ఉంది, లిఫ్ట్ ఉంది. మనకి ఈ గ్రూప్ హౌస్ ముందు కూడా వచ్చేసి road thirty three feet road అన్నమాట. అలాగే మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉందండి. ఈ ఫ్లాట్ కాస్ట్ అయితే మాత్రం కేవలం ముప్పై లక్షలు మాత్రమేనండి. మీకు నచ్చితే కనుక ఇంకా రేట్ అయితే ఇంకా తగ్గుతుందండి మీకు. అది ఫైనల్ అయితే కాదండి. మనకి హండ్రెడ్ పర్సెంట్ కూడా లోన్ వస్తుందండి. మీ ప్రొఫైల్ కనుక సపోర్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ లోన్ వస్తుందండి. మనకి నేషనల్ హైవే కూడా జస్ట్ వన్ కేఎం అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరైతే పూర్తిగా అయితే మీరు వీడియో చూడండి, మీకు బాగా నచ్చుతుందండి ఈ ప్లాట్ అయితే మాత్రం. చూస్తున్నారు కదండి, వుడ్ వర్క్ కూడా చాలా బాగుంది. మనకి ఈ ప్లాట్ కాడ నుంచి ఎయిటీ ఫీట్ రోడ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. అలాగే బల్లెం వారి వీధికి వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఎయిటీ ఫీట్ రోడ్డు అన్నమాట. మనకి ఇదంతా కూడా ఎయిటీ ఫీట్ రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు. ఇప్పుడు మనం బల్లెం వారి వీధికి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది బల్లెంవారి వీధి అండి. జస్ట్ ఇక్కడ నుంచి ఫ్లాట్ కాడికి వచ్చేసి త్రీ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. మంచి కమర్షియల్ ఏరియా అండి. మీరైతే మిస్ చేసుకోవద్దు ఈ ప్లాట్. Thank you.